ఈ జగన్మోహన్ రెడ్డి ఏమని పెట్టాడు మందులు, మందు తాగిన వాళ్ళు 10 రోజులు బతికోడు 2 రోజులు చచ్చిపోతున్నారు. ఛాన్సే లేదండి.
5,000 ఇస్తే ఒకటికే
లక్ష రూపాయలు వచ్చినాయి, లక్ష రూపాయలు వచ్చినాయి.
ఏదా ఈసారి ఎట్లా బీజేపీయా, టీడీపీయా, జనసేన, వైఎస్ఆరా?
జనసేన టీడీపీ రెండు కంబైన్ మీద ఉన్నాయి కాబట్టి టీడీపీ గెలుస్తుంది.
ఏమట
అంటే జగన్మోహన్ రెడ్డి అరాచకాలు చూసి ప్రజలందరూ కూడా క్యాండిడేట్ మారిస్తే బాగుంటుందని ఒక ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గెలవాలని ప్రతి ఒక్కరు ఆశిస్తున్నారు.
అంటే నువ్వు చెప్పే జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకత అంటావా, లేకపోతే లోకల్గా ఉన్న ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత అంటావా?
ఎమ్మెల్యేలు ఏం లేదు, జగన్మోహన్ రెడ్డి ప్రతిదీ ఆయనే. ఎమ్మెల్యే అయినా ఆయనే, మినిస్టర్, ముఖ్యమంత్రి, సర్పంచ్ అయినా జగన్మోహన్ రెడ్డి, ఎంపీటీసీ అయినా జగన్మోహన్ రెడ్డి, జడ్పీటీసీ అయినా జగన్మోహన్ రెడ్డి, అన్ని పదవులు ఆయనే ఆశించున్నాడు.
ఆయన బొమ్మే,
ఆయన బొమ్మే అన్నిటికీ ఆయనే. ఈ ఇసుక అయితేమి అన్నిట్లో కూడా.
ఇసుకంటే ఇక్కడ నుంచి కూడా వేసుకోవద్దా?
ఇసుక మేము 6,000 పెట్టుకుంటున్నాం మేము ఇసుక ట్రక్కు. ఒక ట్రాక్టర్ ట్రక్ 6,000 రూపాయలు పెట్టుకుంటున్నాం. చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ లేదు కదా. చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో మేము ట్రాక్టర్ వాడికిచ్చి తోలేసుకునేవాళ్ళం.
ఈ పథకాలు గితకాలు బాగానే వస్తున్నట్టున్నాయి కదా.
పథకాలు వచ్చి ఏం ప్రయోజనం అండి? ఇప్పుడు అమ్మఒడి అన్నాడు. అమ్మఒడి ఇంగ్లీష్ కాన్వెంట్లో చదివేవాడికి అమ్మఒడి, గవర్నమెంట్ చదివే స్కూల్లో చదివేవాడికి అమ్మఒడి, ప్రైవేట్ స్కూల్లో చదివేవాడు డబ్బు ఉన్నవాడే కదా. గవర్నమెంట్ స్కూల్ వాడికే నువ్వు పాస్టర్ డబ్బులు అంటివి, గీత కార్మికులు డబ్బు అంటివి, తప్పెట్లు కొట్టేవాడికి డబ్బు అంటివి. ఇంత డబ్బులు వాళ్ళందరికీ ఇవ్వాల్సిన అవసరం ఏముంది?
ఏదంటవా?
ఏముంది?
అవును, లేడీస్ వేస్తారా?
లేడీస్ కూడా అమ్మ ఒడి అనేది 40 సంవత్సరాల్లో డబ్బులు ఉన్న వాళ్ళు కూడా ఎవరు అదే పథకాలు మళ్ళీ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ కూడా వస్తాయి అనే ఒక ఉద్దేశంతో ఈసారి చంద్రబాబు నాయుడు గెలుస్తాడు, జగన్మోహన్ రెడ్డిని ఓడిస్తారు.
మంది ఏమైనా పని చేస్తుందా?
మందు తాగిన వాళ్ళు 10 రోజులు బతికోడు 2 రోజులు చచ్చిపోతున్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి ఏమని పెట్టాడు మందులు, అది నాణ్యమైన మందు కాదు, అంత స్పిరిట్.
మంది అదా నువ్వా?
నేను మందు తాగుతాను, నేనేను
ఇవ్వు ఛాన్సేలే.
ఛాన్సే లేదండి.
5,000 ఇస్తే ఒకటికే
లక్ష రూపాయలు వచ్చినా ఏం
ఏ లక్షయా?
అంతేనండి. లక్ష రూపాయలు ఇచ్చినా ఏమండి, లక్ష రూపాయలు ఇచ్చినా ఏం అది సార్.
ఏదా ఈసారి ఎట్లా బీజేపీయా, టీడీపీయా, జనసేన, వైఎస్ఆరా?
జనసేన టీడీపీ రెండు కంబైన్ మీద ఉన్నాయి కాబట్టి టీడీపీ గెలుస్తుంది.
ఏమట
అంటే జగన్మోహన్ రెడ్డి అరాచకాలు చూసి ప్రజలందరూ కూడా క్యాండిడేట్ మారిస్తే బాగుంటుందని ఒక ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గెలవాలని ప్రతి ఒక్కరు ఆశిస్తున్నారు.
అంటే నువ్వు చెప్పే జగన్మోహన్ రెడ్డి మీద వ్యతిరేకత అంటావా, లేకపోతే లోకల్గా ఉన్న ఎమ్మెల్యేల మీద వ్యతిరేకత అంటావా?
ఎమ్మెల్యేలు ఏం లేదు, జగన్మోహన్ రెడ్డి ప్రతిదీ ఆయనే. ఎమ్మెల్యే అయినా ఆయనే, మినిస్టర్, ముఖ్యమంత్రి, సర్పంచ్ అయినా జగన్మోహన్ రెడ్డి, ఎంపీటీసీ అయినా జగన్మోహన్ రెడ్డి, జడ్పీటీసీ అయినా జగన్మోహన్ రెడ్డి, అన్ని పదవులు ఆయనే ఆశించున్నాడు.
ఆయన బొమ్మే,
ఆయన బొమ్మే అన్నిటికీ ఆయనే. ఈ ఇసుక అయితేమి అన్నిట్లో కూడా.
ఇసుకంటే ఇక్కడ నుంచి కూడా వేసుకోవద్దా?
ఇసుక మేము 6,000 పెట్టుకుంటున్నాం మేము ఇసుక ట్రక్. ఒక ట్రాక్టర్ ట్రక్ 6,000 రూపాయలు పెట్టుకుంటున్నాం. చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ లేదు కదా. చంద్రబాబు నాయుడు గవర్నమెంట్లో మేము ట్రాక్టర్ బాడికి ఇచ్చి తోలేసుకున్నాము.
ఈ పథకాలు గితకాలు బాగానే వస్తుంటున్నాయి కదా.
పథకాలు వచ్చి ఏం ప్రయోజనం అండి? ఇప్పుడు అమ్మఒడి అన్నాడు. అమ్మఒడి ఇంగ్లీష్ కాన్వెంట్లో చదివేవాడికి అమ్మఒడి, గవర్నమెంట్ చదివే స్కూల్లో చదివేవాడికి అమ్మఒడి, ప్రైవేట్ స్కూల్లో చదివేవాడు డబ్బు ఉన్నవాడే కదా. గవర్నమెంట్ స్కూల్ వాడికే నువ్వు పాస్టర్ డబ్బులు అంటివి, గీత కార్మికులు డబ్బు అంటివి, తప్పెట్లు కొట్టేవాడికి డబ్బు అంటివి. ఇంత డబ్బులు వాళ్ళందరికీ ఇవ్వాల్సిన అవసరం ఏముంది?
ఏదంటవా?
ఏముంది?
అవును, లేడీస్ వేస్తారా?
లేడీస్ కూడా అమ్మ ఒడి అనేది 40 సంవత్సరాల్లో డబ్బులు ఉన్న వాళ్ళు కూడా ఎవరు ఎవరు అదే పథకాలు మళ్ళీ చంద్రబాబు నాయుడు గవర్నమెంట్ కూడా వస్తాయి అనే ఒక ఉద్దేశంతో ఈసారి చంద్రబాబు నాయుడు గెలుస్తాడు, జగన్మోహన్ రెడ్డిని ఓడిస్తారు.
మంది ఏమైనా పని చేస్తుందా?
మందు తాగిన వాళ్ళు 10 రోజులు బతికోడు 2 రోజులు చచ్చిపోతున్నారు. ఈ జగన్మోహన్ రెడ్డి ఏమని పెట్టాడు మందులు, అది నాణ్యమైన మందు కాదు, అంత స్పిరిట్.
మందు తాగుతా నువ్వా?
నేను మందు తాగుతాను.
ఇవ్వు.
నేనేను.
ఛాన్సేలే.
ఛాన్సే లేదండి.
5,000 ఇస్తే ఒకటికే.
1,00,000 రూపాయలు ఇచ్చినా ఏం?
ఏ?
అంతేనండి.
లక్షయా?
1,00,000 రూపాయలు ఇచ్చినా ఏమండి, 1,00,000 రూపాయలు ఇచ్చినా ఏం? అది సార్.